News ఆంధ్రాకి స్వాగతం. vandebharath తరహాలో అమ్రిత్ భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లు త్వరలోనే పట్టాలెక్కనున్నాయి. డిసెంబర్ 30న ప్రధాని modi ఈ రైళ్లను అయోధ్యలో ప్రారంభించే అవకాశం ఉంది. ఈసారి అమ్రిత్ భారత్ పేరుతో తీసుకొస్తున్న కొత్త రైళ్లలో రెండు వైపులా ఇంజన్ ఉండడమే కాదు, అమ్రిత్ భారత్ ఎక్స్ప్రెస్ 130 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తాయి. తక్కువ సమయంలో ఎక్కువ వేగాన్ని అందుకుంటుంది. దీనివల్ల సమయం ఆదా అవుతుంది. మొత్తం 22 కోచ్లుంటాయి. వీటిలో 3 టైర్ స్లీపర్ బోగీలు 12, జనరల్ బోగీలు 8, 2 గార్డ్ కంపార్ట్మెంట్స్ ఉంటాయి. రైలు మొత్తం నాన్ ఏసీగా రూపొందించారు. అయితే జనరల్ సీట్లతో పాటు రిజర్వ్డ్ సిట్టింగ్ స్లీపర్ బోగీలు ఉండనున్నాయి. ఈ రైలుకు 22 బోగీలను ఏర్పాటు చేశారు. ప్రస్తుతానికి 2 రైళ్లు అందుబాటులోకి రానున్నాయి. ఢిల్లీ దర్భంగా బీహార్ మార్గంలో ఒకటి, బెంగాల్లోని మాల్దా బెంగళూరు మధ్య. వీటితో పాటు మరో 6 vandebharath రైళ్లను సైతం ప్రధానమంత్రి ప్రారంభించబోతున్నారు. అయోధ్య ఆనంద్ విహార్ ఢిల్లీ, వైష్ణోదేవి ఢిల్లీ, జల్నా ముంబై, కోయంబత్తూర్ బెంగళూరు, అమృత్సర్ ఢిల్లీ, మంగళూరు సెంట్రల్ టు మడ్గావ్ మధ్య ఇవి నడవనున్నాయి.